Family digital card ప్రతి కుటుంబానికి ఓ QR code. ఇది ఎలా పనిచేస్తుందంటే, తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ప్రత్యేకంగా డిజిటల్ ఫ్యామిలీ కార్డు అందించే పథకానికి సీఎం రేవంత్ ఇటీవలే శ్రీకారం చుట్టారు. సంక్షేమ పథకాలు అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ డిజిటల్ కార్డు తీసుకొస్తున్నారు. ఈ కార్డు ద్వారా ప్రతి కుటుంబానికి ఓ QR code కేటాయించనున్నారు. తొలుత రేషన్, మహాలక్ష్మి తర్వాత ఇతర పథకాల అనుసంధానం చేయనున్నారు. ఇంతకు ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఎలా పనిచేస్తుంది, ప్రతి కుటుంబానికి కేటాయించే QR code ఎలా పనిచేస్తుంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేసి ఈ విలువైన సమాచారాన్ని 10 మందికి చేరవేయండి. తెలంగాణ ప్రభుత్వం ఫ్యామిలీ డిజిటల్ కార్డులు తీసుకొస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో పైలట్ ప్రాజెక్టును సీఎం రేవంత్ ప్రారంభించారు. రాష్ట్ర ప్రజలకు ఒక్క కార్డుతోనే ప్రభుత్వం అందించే పథకాలు అందాలన్న ఉద్దేశంతో ఈ డిజిటల్ కార్డులను తీసుకురానున్నారు. ఇప్పటికే 4 రాష్ట్రాల్లో అధ్యయనం చేసిన అధికారులు ఆయా రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలను సీఎం రేవంత్కు వివరించారు. కార్డులో ఏ ఏ అంశాలు ఉండాలి, ఏ పథకాలను ఇందులో చేర్చాలనే దానిపై ప్రభుత్వమో అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. ఫ్యామిలీ డిజిటల్ కార్డులో ప్రత్యేకంగా ప్రతి ఫ్యామిలీకి ఓ QR code ఉంటుంది. ఆధార్ కార్డు తరహాలో ఓ ప్రత్యేక నెంబర్ కేటాయిస్తారు. ఆ కుటుంబంలోని సభ్యులకు ఒక్కొక్కరికి విడివిడిగాను స్పెషల్ నెంబర్ కేటాయిస్తారు. ప్రస్తుతం తెలంగాణలో రేషన్, ఆరోగ్యశ్రీ వంటి వాటికి వేర్వేరు కార్డులు ఉన్నాయి. అలా కాకుండా అన్నింటికీ ఒకటే కార్డు తీసుకొచ్చేందుకు one state one digital card విధానంతో ఈ డిజిటల్ కార్డులు తీసుకొస్తున్నారు. ఈ కార్డులో ముందుగా రేషన్, మహాలక్ష్మి పథకాల లబ్ధిదారులను అనుసంధానం చేసేందుకు సర్కార్ యోచిస్తోంది. తెలంగాణలో ఇప్పటికే 89 లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ముందుగా ఈ కార్డులు అందులో లబ్ధిదారుల్ని ఫ్యామిలీ డిజిటల్ కార్డుల్లో చేరుస్తారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రస్తుతం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం అమలవుతోంది. ఆ వివరాలను కూడా డిజిటల్ కార్డులో తొలి దశలోనే అనుసంధానం చేయనున్నారు. ఆ తర్వాత గృహజ్యోతి 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, రాజీవ్ ఆరోగ్యశ్రీ, పింఛన్ల వంటి పథకాలను చేర్చనున్నారు. ఈ కార్డు ఎలా పని చేస్తుందంటే, ఎవరైనా లబ్ధిదారుడు రేషన్ దుకాణానికి వెళ్లి డీలర్కు కార్డు ఇవ్వాలి. అక్కడ digital card QR code scan చేస్తే ఆ కుటుంబానికి రేషన్ కార్డు ఉందా లేదా తెలుస్తుంది. అందులో ఎంతమంది పేర్లు ఉన్నాయి, కార్డు రకాన్ని బట్టి వారికి ఎన్ని కిలోల బియ్యం, ఇతర వస్తువులు ఇవ్వాలనేది తెలుస్తుంది. ఇదే కార్డుతో ఆసుపత్రికి వెళ్తే అక్కడ స్కాన్ చేసి వైద్య సేవలు అందిస్తారు. ఆర్టీసీలో మహిళల బస్ జర్నీకి ఈ కార్డు ఉపయోగపడనుంది. కుటుంబం మొత్తంలోని మహిళలు ఒక్క కార్డుతోనే ప్రయాణం చేయొచ్చు. భవిష్యత్లో ఏదైనా పథకం కోసం అప్లై చేయాల్సి వస్తే ఆధార్ సమర్పించడం వంటివి చేయాల్సిన పని లేదు. డిజిటల్ కార్డులోని ఆ కుటుంబ సభ్యుడి, సభ్యురాలి యూనిక్ సంఖ్యను నమోదు చేస్తే సరిపోతుంది. ఇలా తెలంగాణలోని రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకొస్తున్న ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ పనిచేస్తుంది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.